పల్లవి అవని దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవనిని చూసి ఎందుకు పిలిపించావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని మాత్రం రేపు సీతారాముల కళ్యాణానికి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ నువ్వే ఒప్పించాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అవని వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం అవును, ఇంట్లో ఉన్న వాళ్ళ ఉన్న వాళ్ళందరినీ ఒప్పించే బాధ్యత నీదే, అందరినీ ఆ కళ్యాణానికి తీసుకొని వచ్చి ఆ కళ్యాణం సీతారాముల కళ్యాణం అందరి చేతుల మీదుగా జరిగేటట్లు నువ్వే చూడాలి అని చెప్పేసి అయితే అడుగు అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇది చెప్పినట్లుగా చేయకపోతే ఏం చేస్తుందో ఏమో అని చెప్పేసి అయితే ఇంటికి వచ్చి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలిపిస్తూ ఉంటుంది. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ హాల్లోకి వస్తూ ఉంటారు. అక్కడ ఉన్న పార్వతి మాత్రం ఎందుకు పల్లవి అంత గట్టిగా అరిచి అందరినీ పిలుస్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం రేపు సీతారాముల కళ్యాణాన్ని మనందరం కలిసి జరుపుకుందాం గుడిలో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి పల్లవి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఇలా చెప్పడం ఏంటి అని చెప్పేసి అయితే కమల్ ఒక్కసారిగా షాక్ అయిపోయి పల్లవి వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం ఏంటి అలా చూస్తున్నారు, మన ఇంటికి ఏం మంచి జరగాలన్నా సరే నేను చూసుకుంటున్నాను కదా, అందుకే అడుగుతున్నాను బావగారు మీరేమంటారు అని చెప్పేసి అయితే అక్షయ్ వైపు చూసి అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం అవని రాకపోతే నేను ఏ పూజలోనైనా కూర్చుంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ మామయ్య వైపు చూసి మామయ్య మీరేమంటారు, వెళ్దామా కళ్యాణానికి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య సరే నేను వస్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో పల్లవి వాళ్ళ అత్తయ్య వైపు చూసి అత్తయ్య ఏమంటారు మీరు, మీరందరూ మీరు ఒప్పుకుంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఒప్పుకున్నట్లుగానే అని చెప్పేసి అయితే పల్లవి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి అయితే సరే మీరందరూ కళ్యాణం చేద్దామంటున్నారు కదా, మీ మీ ఆశ ప్రకారమే నేను చేయిద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే అమ్మయ్య అందరినీ ఒప్పించేశాను అని చెప్పేసి అయితే రిలాక్స్ అవుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం నా కూతురు అడిగినట్లుగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఈ కళ్యాణానికి ఒప్పించాను, నాకు అదే చాలు అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా సంతోషిస్తూ ఉంటుంది.